కానీ ఈ సినిమా కన్నా పోతే టికెట్ లేకుండా బాగుంటుంది. ఎట్లా అట్లా చేసి నేలని టోకరా కొట్టిల్లప్ప ఈరోజు. ఆన్లైన్ టికెట్లు కదా ఇప్పుడు. వస్తా వస్తాలే, మీ కథ పడతా. యాదో ఒకటి. ఎవడు లేడు, అంత ఖాళీగా ఉంది.
యో, యాటికి అట్లా పోతాన్నావు?
సినిమాకన్నా.
సినిమాకి?
ఆ.
టికెట్ ఏది?
ఆన్లైన్లో మా తమ్ముడు బుక్ చేసినాడు నిన్ననే.
యా సినిమాకి?
యాదో సినిమా అంటే ఈ దాంట్లో.
సినిమా పేరయ్యా?
పేరు కాదన్నా, సినిమాకి పోతా.
సినిమాకి పోయి టికెట్ ఏది అయ్యా అంటే?
ఆన్లైన్లో బుక్ చేసినా మా తమ్ముడు.
ఈరోజు సినిమానే ఆడలేదు, నువ్వు ఇంక సినిమాకి పోతానంటే ఎట్లా?
కాదన్నా, టికెట్ బుక్ చేసినాక నా ఒకని కోసమైనా ఆడాల్సిందే కదా నువ్వు సినిమా.
ఈ రోజు కాదు కానీ రేపు రాపో సినిమాకి.
అన్నా, చెప్తా చూడు, మేము ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్నాం, నా ఒకనికే కానీ నువ్వు సినిమా ఆడాల్సిందే, లేదంటే నాకు 1,00,000 రూపాయలు డబ్బులు ఇస్తే పోతా.
ఈ రోజు కాదు పోపా, రేపు రాపో నాయనా.
ఎవరున్నా?
యో, రేపు రావయ్యా.
యా ఊరన్నా?
రేపు రా అంటే ఏం నువ్వు?
కాదు, నాది యా ఊరో తెలుసా?
యా ఊరు?
కట్టకిందపల్లి.
నీకు కట్టకిందపల్లిలోనికి అంత తెలివి ఉంటే ఇంకా టౌన్లో నా కొడుకులకి ఇంకెంత తెలివి ఉండాలా? ఇక్కడ ఆన్లైన్ బుకింగ్ లేదు. ఏమే, ఈరోజు సినిమాను ఆడలేదు. ఏందయ్యా నువ్వు? ఏయ్, పదవయ్యా, పక్కవా, పక్కవా, ప, పద.
ఏయ్, నువ్వేం చేస్తావు ఈడ?
ఇక్కడ మేనేజర్ అయ్యా నేను.
మీ ఓనర్ని పిలుసా. మీ ఓనర్ తెలుసు నేను ఎవరో పిలుసు.
యో మేనేజర్, నేను చెప్తాను, పోవయ్యా ఊరికే. ఎందుకయ్యా ఊరికే? పోవయ్యా. నా మాటినయ్యా, ఊరికే పో సామి, ఈరోజు సినిమా లేదు.
కాదన్నా, నేనేమో నిన్ను సతాయిచ్చేకి వచ్చినానా? నాకు మా ఊరు నుంచి మీ ఓనర్ తెలుసు, మీ ఓనర్ని పిలిచేమి.
ఊరికే పోన్నా.
నా, అట్లా కుదరదు.
ఊరికే పోన్నా.
అట్లా కుదరదు.
పోన్నా ఊరికే.
మీ ఓనర్ పిలుసు, మీ ఓనరే తెలుసు నాకు.
అన్నా.
నువ్వేంది?
అన్నా, రాన్నా.
కాదన్నా, ఇప్పుడు ఆన్లైన్లో టికెట్ తీసుకుంటే మీరు నా ఒకని కోసమైనా సినిమా చూపిల్ల కదా?
కాదయ్యా, ఆన్లైన్లోనే టికెట్ పెట్టలేదయ్యా టికెట్లు. నువ్వు ఎట్లా ఆన్లైన్ బుక్ చేసుకుంటావయ్యా?
ఎందుకు పెట్టలేదన్నా?
పెట్టలేదయ్యా, సినిమా లేదు, అందుకు పెట్టలేదు.
అంటే నాతో ఏం కామెడీ చేస్తాండారన్నా?
నువ్వు కామెడీ చేస్తున్నావయ్యా, నువ్వు పల్లెటూరు కాబట్టి మమ్మల్ని
తీనా, నేను పోవాలా, మీరు అడ్డం.
ఏంది పోతావు? ఎవరు అయ్యా? నేను చెప్తానవయ్యా, ఇంకా మేనేజర్ అని చెప్పి ఏంది నువ్వు?
అయిపోయి ఎవరన్నా?
ఎవరు అయిపోయి ఎవరు? నీకు ఎవరు ఓనర్ తెలుసు అని అంటావు? ఎవరు?
ఓనర్ నాకు తెలుసునా?
ఎవరయ్యా మీ ఓనర్? ఓనర్ తెలుసు, చూసినావా నువ్వు?
ఆ, చూసినా.
చూసినావా?
ఆ.
ఓనర్ నేనే అయ్యా.
అయ్యో.
ఫస్ట్ పోయా, పో.
నా, నా.
యో, పావయ్యా, ఇంకా కట్ట కింద పల్లోనివి నువ్వు అంతా నాకు, నువ్వు ఇంకా పల్లెటూరు నిన్ను చేసుకుంటుంటే మాకు టౌన్లో వాళ్ళకి తెలుసా ఏమన్నా?
మీ ఓనర్తో మాట్లాడుతుంటా నువ్వు.
పావయ్యా. ఏయ్, పిలుచు.
పిలుచు, ఏయ్, పిలుచు, పా.
అన్నా, అన్నా, ఇది ఒక్కసారి పోయేస్తా అన్నా, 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 అన్నా.
రేయ్, పావయ్యా.
అన్నా. అన్నా, అన్నా, అన్నా.
పా.
అన్నా, అన్నా.
పావయ్యా.
యో, వాట్స్ రాండి వా.
ఏ, రండి.
ఏంది?
బయటకు పోండి ఇద్దరిని.
అన్నా, అన్నా.
పోయిండా?
అన్నా, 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 అన్నా.
పంపించేసేయ్.
ఈ నాయలు కూడా పడకపోయారు, చాలా తెలివి మీరి పోయినారు పైన ఇల్లు. 2 గంటల సేపు టైం పాస్ చేసుకోవాలనుకుంటే కాలే, కానిలే, చూద్దాం, ఇంకో థియేటర్కి పోతా, ఏమవుతుంది.